హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు Nandyala జిల్లా dhone గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో గొర్రెలు, మేకలు రేట్లు ఎలా ఉన్నాయో రైతులను అడిగి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా మనం చేసుకుంటున్నా. తమ్ముడు ఎంత చెప్పినావు కదా?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు అడుగుతున్నారేమన్నా లేదా? ఎంత అడుగుతున్నారు అప్పుడే?
పదహారు వేల ఐదు వందలు కడుగు.
ఎంతకిద్దామని?
పదిహేడుకి ఇద్దామని.
పదిహేడుకి ఇద్దామని. ఫోన్ నెంబర్ చెప్తావా?
Eight four nine double eight four eight double two zero.
పేరు?
ఏ మోహన్.
ఎవరు?
ఇడోని.
డోనేనా? మాల వారం వారం వస్తుంటావా? ఇవి ఎంత చెప్పినావు ఇవి?
అవి పద్దెనిమిది వేలు చెప్పు.
పద్దెనిమిది వేలు జత. అవి ఎంతకి ఇద్దామని లాస్ట్?
పదిహేడు వేలకి ఇద్దాం.
పదిహేడు వేలు జత. ఎంత చెప్పినావు?
ఇరవై ఒకటి అడుగుతున్నారు.
అడుగుతున్నారేమన్నా? ఎంతకో ఎంతకిద్దామని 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 కొట్టుకుంటావాలే.
పంతొమ్మిది ఇరవై వేల ఐదు వందలు అయితే ఇచ్చేది.
ఇరవై వేల ఐదు నూరులకి. పేరు?
వెంకటరాముడు తెలుసు.
ఫోన్ నెంబర్ తెలుసామన్నా? చెప్పు.
తొంభై ఒకటి ఎనభై రెండు సున్నా ఆరు అరవై ఒకటి అరవై రెండు.
వెంకటరాముడు సన్నవల్ల. అన్న ఎంత చెప్పినావు? జత ఇరవై. అడుగుతున్నారేమన్నా? ఎంతకిద్దామని లాస్ట్? పంతొమ్మిది కానీ ఇచ్చేదే. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Seven six seven one eight seven three six zero eight.
పేరు?
Jayakrishna, Devarabanda.
ఎవరు? Devarabanda. ఎన్న ఎంత కొంటివి? ఇరవై నాలుగు వేలకి. అమ్మనికైనా లేకపోతే మళ్ళా కోసుకునికైనా? కోసుకునికా. అన్న ఎంత చెప్పినావు అన్న?
పదకొండు వేలు చెప్పిన.
పదకొండు వేలు చెప్పినావు. ఎంతకి ఇద్దామని?
తొమ్మిది వేలకి ఇద్దాం అనుకున్నా.
తొమ్మిది వేలకి. అడుగుతున్నారేమన్నా?
అడిగినారు, ఎనిమిది వేలకు అడిగింది.
తొమ్మిది వేలకి అయితే ఇస్తావు. ఎవరన్నా?
రామదుర్గం, రామదుర్గం.
రామదుర్గం. ఫోన్ నెంబర్ చెప్తావా?
డెబ్బై డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా తొమ్మిది తొంభై ఎనిమిది ముప్పై.
పేరు?
నాగార్జున.
నాగార్జున, రామదుర్గం. ఏ మల్లాల స్టేషన్ కాడనా?
మేకకి పిల్లలే పిల్ల కొనుక్కున్నాము.
అన్న ఎంత చెప్తివి?
పన్నెండు వేలు చెప్పిన బాబు జత జత పన్నెండు వేలు
అన్నా జత పదమూడు వేలు. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు. పదికి, పదకొండున్నరకి, పన్నెండున్నరకి,
ఎంత కడుతున్నారు? ఎంతకిద్దాం లాస్ట్?
లాస్ట్ పన్నెండు ఐదు పన్నెండు ఐదు ఇస్తా.
పన్నెండు ఐదుకి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Nine one eight two nine zero seven six double seven.
పేరు?
Ramakrishna, Lakshmipalle, Dhone మండలం.
ఎవరన్నా? లక్ష్మీపల్లి. మాల వారం వారం వస్తుంటావా?
వారమే రావు, మా గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు గొర్రెలు రైతు.
మాల రైతే మేపుతుంటావు. ఇంకేమున్నావా ఇంటి దగ్గర?
మా ఇంటి దగ్గర ఇవే గొర్రెలు అయితే ఉన్నాయి.
ఇవే గొర్రెలు అయితే ఉన్నాయి. ఇంకా రైట్.
పద్దెనిమిదిన్నర చెప్పినావునా?
పద్దెనిమిదిన్నర అడుగుతున్నారేమన్నా?
పదహైదు, పదహైదున్నర.
అంటే అంటే ఒకటి సన్నగా ఉండే పెద్దగా ఉండవే అవి ఎట్లా? మొత్తం అన్ని తీసుకుంటే ఆ రేటు. సింగిల్ సింగిల్ తీసుకుంటే
ఇరవై ఒకటి, ఇరవై రెండు
అట్లా సపరేట్ జత అవలే. తక్కువ తీసుకుంటే ఎక్కువ రేటు పడుతుంది. మొత్తం తీసుకుంటే.
తక్కువ రేట్లు.
ఎవరు మంది? కటారకొండ. పేరు?
సుంకన్న, అరబీ సుంకన్న.
రెండు పదహైదు వేల ఐదు వందలంట.
పిల్లలు చూడమా, పిల్లల కల్లా చూసి మాట్లాడు, అడుగు. దాని ఏముంది, చెప్పిన కానీ నాకు అట్టే పట్టు పెట్టవపడు. ఏదన్నా కానీ అడిగినా దాన్ని చెప్పినాక నువ్వు అడిగేది ఉంటుంది. నేను అడిగి చెప్తాను, నాకు అడిగి పట్టిస్తావా?
ఎంత చెప్తున్నావు? అడుగుతున్నారా ఏమన్నా? అడుగుతున్నారా లేదా? ఎంత కదా లాస్ట్?
ఎనభై ఏడు తొంభై ఇరవై రెండు తొంభై ఒకటి ముప్పై.
పేరు?
జయన్న.
ఎవరు?
కొమ్మేరి.
కొమ్మెర్రి, సిద్ధనగట్టు, కొమ్మెర్రి, హుస్సేనాపురం.
చెప్పు.
ఎంత చెప్పినావు? పద్దెనిమిది వేలు. ఏమన్నా అడుగుతున్నారా లేదా? ఏమన్నా అడుగుతున్నారా? ఎంత ఎంత చెప్పినారన్నా? పదకొండు వేలు జత. ఎంత కడుతున్నారు అప్పుడే? ఎంతకిద్దామని అన్న? ఎంతకిద్దామని లాస్ట్?
పదివేలు జత.
పదివేలు జత. అంటే మళ్ళీ సింగిల్ తీసుకుని ఇస్తావా మొత్తం మందనా? మంద తీసుకుంటే ఆ రేటు. ఎవరు? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Nine five zero two five six nine zero double five.
పేరు?
LS.
శ్రీరంగారాపురం. ఎక్కడది? గోవర్ధనగిరి. ఆహా, రైట్.
ఇప్పుడు కూడా నేను గడవదా?
మరి అట్లా బేరం చేస్తున్నావు, అడుగు.
నేను గొర్రె నడుతుంటే నువ్వు అడుగుతున్నావా?
ఏ నీ గొర్రె
ఇచ్చుకో, నువ్వు ఇచ్చుకో, సంస్కారం ఇచ్చుకో.
ఎంత ఎంత చెప్పినాడు? ఎంత చెప్పినాడు? ఓకే, ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినారు? అవును సార్.
అన్న ఎంత చెప్పినావు జత?
జత పదకొండున్నర
జత పదకొండున్నర. సింగిల్ తీసుకునేస్తావా లేకపోతే మందనా?
సింగల్ చేసుకుని ఇస్తాను, మళ్ళీ చేసుకుని
ఎవరు మంది?
లక్ష రూపాయలు.
లక్ష్యంపల్లె. మామూలుగా రైతా వ్యాపారమా?
రైతులు మేపుకుంటాం, తీసుకుంటాం.
మేపు మేపుకునేదే. అవులే. ఫోన్ నెంబర్ చెప్తా చెప్పు.
తొంభై ఆరు ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి ఎనిమిది రెండు ఐదు ఒకటి.
పేరు?
సూర్యచంద్రశేఖర్, లక్ష్మీపల్లె, ఎరుకల.
లచ్చంపల్లె. ఎంతకి ఇస్తావు లాస్ట్ ఫైనల్?
ఏమో ప పదకొండు అట్లా పోతే ఇస్తామని ఒకటి.
ఒకటి. సరే అన్న ఎంత చెప్తావు జత? జత ఎంత చెప్తివి?
పదహారున
పదహారు. అడుగుతున్నారేమన్నా?
అడుగుతారు, పదమూడు కడుగుతారు, పదమూడు
పన్నెండు పిల్లలు ఉన్నాయి, అడుగుతున్నారా అంటున్నా?
పదమూడు కడుగుతున్నారు.
పద్దెనిమిది అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం లాస్ట్?
పద్నాలుగు ఇద్దానన్నా.
పద్నాలుగు ఇద్దామని. ఎవరు? కోయిలకొండ. ఫోన్ నెంబర్ చెప్తావా?
Six three zero one seven triple zero two seven.
పేరు?
పేరు శివ, కోయిలకొండ.
శివ, కోయిలకుంట్ల. అక్క ఎంత చెప్పినారక్క? అక్క పదకొండు వేలు జత. అడుగుతున్నారేమన్నా? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారా? మీరు తీసుకున్నారా? మరి ఇట్లా అమ్మనికనా లేకపోతే మేపుకునికనా? మేపుకునికన్నా. అన్నా ఎంత చెప్తే పిల్లలు?
నాలుగు కలిసి పద్నాలుగు వేలు చెప్పినా.
నాలుగు పద్నాలుగు వేలు. అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా పన్నెండుతో
పద్దెనిమిదితో అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం లాస్ట్?
పన్నెండున్నరతో అయితే ఇద్దామన్నా.
పద్దెన్నరతో. ఫోన్ నెంబర్ చెప్తా?
తొంభై ఐదు యాభై నలభై యాభై రెండు అరవై తొమ్మిది.
పేరు?
వడ్డే తిమ్మప్ప, గుడిపాడు.
గుడిపాడు. ఎంత చెప్తున్నా జత?
పద్నాలుగున్నర చెప్తే
అడుగుతున్నారేమన్నా?
పన్నెండు వేలు, పన్నెండున్నర, పన్నెండు వేల వరకు.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
పద్నాలుగు వేలకి ఇద్దాం అనుకున్నాం.
పద్నాలుగు వేలకి. ఎవరన్నా?
పెద్ద జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్తా చెప్పు.
చెప్తా కొట్టుకో. తొంభై ఒకటి డెబ్బై ఏడు సున్నా ఒకటి ముప్పై ఏడు యాభై ఒకటి.
పేరు?
సుధాకర్.
ఎంతకి ఇద్దామని ఫైనల్ జత?
పద్నాలుగు వేలకి ఇద్దాం.
అన్న ఎంత చెప్పినావన్నా జత?
ఎంత చెప్పినావు తన కథ అనుకోలే.
మొత్తం ఎంత చెప్పినావు? మొత్తం మీద ఎంత చెప్పినావు అంటున్నా?
జత ఇరవై ఏడు చెప్పినా.
ఇరవై ఏడు. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు, పోతున్నారు.
అవులే. ఎంతకి ఇద్దామని లాస్ట్?
లాస్ట్ ఇరవై ఆరుకి ఇద్దామని.
ఇరవై ఆరు అంటే వెయ్యి రూపాయలు తగ్గిస్తాడు. ఇదే ఫోన్ నెంబర్ చెప్తా
పట్టుకో.
చెప్పు.
డెబ్బై తొమ్మిది తొంభై ఏడు అరవై తొమ్మిది ఇరవై రెండు నలభై మూడు.
పేరు?
ఆంజనేయులు, సీసముంతల.
ఎవరు? శ్రీశంకుంతల ఆంజనేయులు.
పొటేలు నా పొటేలు కదా
ఆవు లావుండే ఆవు.
పెడితే బాగా కలుస్తాయి.
బాల వ్యాపారమా రైతా? వ్యాపారం వారం వారం వస్తుంటావు.